Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులకు నమస్కారం. నక్షత్రం సిరీస్లో భాగంగా పూర్వ ఫల్గుని నక్షత్రం వారికి ఏ నక్షత్రాల వాళ్ళతో వివాహం చేసుకుంటే దాంపత్య జీవితం బాగుంటుంది, ఏ నక్షత్రాలతో వివాహం చేసుకోకూడదు అనే విషయం తెలుసుకుందాం. పుబ్బా నక్షత్రం 4 పాదాలు కూడా సింహరాశిలోకి వస్తాయి. అలాగే మీ పేరులో మొదటి అక్షరం మో, టా, టీ, టు అనే అక్షరాలు ఉన్న వాళ్ళది కూడా నామ నక్షత్రం పుబ్బా నక్షత్రమే అవుతుంది. నక్షత్రాధిపతి శుక్రుడు. వీరికి 20 సంవత్సరాల శుక్రమహాదశ కూడా జీవితం ప్రారంభమవుతుంది. సాధారణంగా ఈ నక్షత్రంలో ఏ పాదంలో పుట్టిన వారైనా సరే కళాభిరుచి, అలంకారాల మీద ఆసక్తి, ఆభరణాల మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వీరికి పనికి వచ్చే నక్షత్రాలు, వివాహానికి పనికి వచ్చే నక్షత్రాలు చూస్తే కనుక అశ్విని, కృత్తిక, రోహిణి, ఆరుద్ర, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, స్వాతి, విశాఖ, జ్యేష్ఠ, మూల, ఉత్తరాషాఢ, శ్రవణ, శతభిషం, పూర్వభద్ర, రేవతి. వీరితో అనుకూల వైవాహిక జీవితం చాలా అనుకూలంగా ఉంటుంది. అనురాధ, ఉత్తరాభద్ర, పుష్యమి పనికిరాదు.